నమస్తే, welcome to TV999 news. Jammalamadugu పట్టణం నాగులకట్ట వీధిలోని ప్రభుత్వ బాలికల వసతి గృహం నందు విద్యార్థిని ఆత్మహత్య చేసుకోగా ఈ ఘటన గోప్యంగా ఉంచిన హాస్టల్ సిబ్బంది విద్యార్థిని పేరు అక్షయ, విద్యార్థిని ఓ ప్రైవేట్ కళాశాలలో మొదటి సంవత్సరం విద్య అభ్యసిస్తున్నట్లు సమాచారం. గడిచిన 6 నెలల కాలంలో రెండవ సంఘటన జరిగింది. కానీ ఉన్నతాధికారులు హాస్టల్ సిబ్బందిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. 6 నెలల క్రితం ఇద్దరు విద్యార్థులు విష ద్రవాలు తీసుకుని అకస్మాత్తు స్థితికి చేరి మళ్లీ కోలుకోగా తాజాగా ఈ రోజు ఈ ఘటన జరిగింది. దీనిపై మీడియా వారు వివరణ కోరగా సిబ్బంది మాట్లాడటం జరిగింది.
ఒకటి ఇష్యూ జరిగింది. ఈ అమ్మాయి ఆర్ హరిత, నందిని, శశికళ అనే ముగ్గురు అమ్మాయిలు అది సొంత వ్యక్తిగత విషయాలు గమనపడడం వలన ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని పేరెంట్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫోన్ చేసుకోవడం వలన కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యి ఇద్దరు అమ్మాయిలు సూసైడ్కు అపాయింట్ అంటే యాసిడ్ తాగడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళు సేవ్ చేసేదానికి మా ప్రయత్నం డిపార్ట్మెంట్ కూడా హాస్పిటల్లో చేర్పించడము, అక్కడి నుంచి ప్రొద్దుటూరు తీసుకెళ్లడము, మంచి వైద్యం కోసం రిమ్స్కి తీసుకెళ్లడము, అలాగే కర్నూలు హాస్పిటల్కి రిమ్స్కి తీసుకెళ్లడము వలన వాళ్ళు రికవర్ చేసి హ్యాపీగా ఈరోజు అమ్మాయిలు రికవర్ అయినారు, నో ప్రాబ్లము. ఈ ఇష్యూ జరిగినప్పుడు వెంటనే దీని మీద రిపోర్ట్ చేయడం జరిగింది. హెచ్డబ్ల్యూ వాళ్ళ పైన, సంబంధిత వర్కర్ల పైన రిపోర్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఆ విషయంలో సంబంధిత వర్కర్ను సస్పెండ్ చేయడం జరిగింది, రిమూవ్ చేయడం జరిగింది. హాస్టల్ వార్డెన్ను లీవ్లో వెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే సంఘటన మళ్ళీ ఇప్పుడు రిపీట్ అవుతుందని చెప్పేసి మీరు మళ్ళీ ఈరోజు జరగడం జరిగింది. ఇది వ్యక్తిగతంగా ఎక్కడ హాస్టల్ ప్రమేయంలో జరగకుండా వ్యక్తిగత విషయాలలో వచ్చింది, ఇలా నోటీస్ రాకుండా జరుగుతున్నాయి కాబట్టి కొద్ది ఇష్యూలో ఇబ్బంది జరుగుతుంది. దీన్ని ఈరోజు కూడా మనము అక్షయ్ అనే అమ్మాయి సూపర్ యాస్మాల్ తాగి అప్పుడు అటెంప్ట్ చేయడం జరిగింది. ఏదో దానిలో భాగంగా ఈరోజు ఒకటి 15 హాస్పిటల్ తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ చేర్పించడం జరిగింది. హెచ్డబ్ల్యూ గారు అక్కడ కొంచెం మెరుగైన వైద్యంతో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుందని చెప్పేసి సిఎస్ క్యాంబల్ హాస్పిటల్ నందు జమ్మలమడుగు నందు తెప్పించి ఈరోజు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ విషయాన్ని మన సంబంధిత ఈ విషయాన్ని మనం డిప్యూటీ డైరెక్టర్ గారికి కూడా నోటీసులు పెట్టడం జరిగింది. మేడం గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. దీన్ని ఫాలోఅప్ చేస్తూ ఆ మెరుగైన వైద్యం కోసం మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. ఇది అమ్మాయి కొంచెం కోలుకున్న తర్వాత ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా దానిపైన మనం ఏదైనా తెలిసినప్పుడు వాళ్ళకు వీళ్ళ మీద హెచ్డబ్ల్యూ వాళ్ళ పైన కానీ వర్కర్ల పైన కానీ ఏదైనా ఇష్యూ ఉంటే అమ్మాయి ఇచ్చే స్టేట్మెంట్ పైన బేస్ చేసుకొని రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఆ పాప ఏం చదువుతుంది సార్? అక్షయ ఇక్కడ హాస్టల్లో చేరి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ అండి. ఇది ఇయర్ అండి,
ఇయరేనా? ఇప్పుడు ఏ కాలేజ్ ఆ పాప డిగ్రీ అవుతుంది?
Srinivasa degree college.
Nursing training చేస్తుందని అంటున్నారు, దాని మీద మీ వివరణ?
నర్సింగ్ అనేది దాన్ని కూడా అదే పిల్లల్ని అడిగితే ఇంతవరకు ఏం చెప్పలేదు.
ఆ విషయంలో డిగ్రీలో చదువుతుందని చెప్పారు. ఇందాక మాట డిగ్రీలో శ్రీనివాస డిగ్రీ కాలేజ్ అండి.
ఏ కాలేజ్ సార్ డిగ్రీలో? ఏ కాలేజ్ చదువుతుంది? అడ్మిషన్ నెంబర్ ఉంది ఆ పాపది ఇప్పుడు హాస్టల్లో?
అడ్మిషన్ నెంబరు రికార్డులు చూసి చెప్తానండి.
అదే సార్ మేము అడిగింది.
అది చూస్తాను, అది మన హెచ్డబ్ల్యూ రికార్డులో ఉంటుంది. ఇప్పుడు
ఈ పాపకు జరిగిన దాని మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎలా స్పందించారు?
తల్లిదండ్రులకు ఉదయం ఒక అమ్మాయి వచ్చేసి పక్క రూమ్లో ఒక అమ్మాయి వచ్చేసి ఫోన్ ద్వారా ఈ విధంగా ఘర్షణ పడుతున్నారు, ఆ విషయాన్ని వచ్చి మీరు వచ్చి గమనిస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. ఆ అమ్మ వాళ్ళ మదర్తో మాట్లాడడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ ఇష్యూ జరిగిన తర్వాత వెంటనే రావడము, అక్కడనే హాస్పిటల్కి వచ్చి అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ గమనించడం కూడా జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా అందుబాటులోనే ఉన్నారు. మేము కూడా డిపార్ట్మెంట్ కూడా ఫాలోఅప్ చేస్తుంది, అక్కడే ఉంటున్నాము. ఇప్పుడు ఇష్యూ ఏదన్నా ఉంటే కలెక్టర్ గారి దృష్టికి ఇది ఏం జరిగింది, పేపర్ పిల్లల statement, parent statement, HW statement, అందరి స్టేట్మెంట్లు తగు చర్య నిమిత్తము నేను రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఏదన్నా దీంట్లో డిఫాల్ట్ ఎవరన్నా దీంట్లో పాత్ర ఉంటే మాత్రం ఖచ్చితంగా యాక్షన్.
వాళ్ళ అక్షయ వాళ్ళమ్మ ఏం?
గత 6 నెలల నుంచి ఇది రెండో ఇన్సిడెంట్ కదా సార్. 6 నెలలకే ఇన్సిడెంట్ జరుగుతుంది.
అంటే ఇన్సిడెంట్ అంటే ఒకటి.